తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో గల వెంకోబా ఫంక్షన్ హాల్ యందు యాలాల మండల అధ్యక్షుడు యాదగిరి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ప్రజా ఆశీర్వాద సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు పెద్ద ఎత్తున యాలాల మండల ప్రజలు హాజరైనందుకు సంతోషపడుతున్నామని, అలాగే ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు యాదగిరి, అగ్గనూర్ మాజీ సర్పంచ్ శివకుమార్ మాట్లాడుతూ ప్రజా ఆశీర్వాద సభను విజయవంతం చేసిన ప్రజలందరికీ యాలాల మండల ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఈ పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ తప్పక చేవెళ్ల ఎంపీ సీటు అధిక మెజార్టీతో గెలుస్తుందని, యావత్ దేశమంతా మోదీ హవా కొనసాగుతుందని, నియోజకవర్గంలో యాలాల మండలం నుండి అధిక మెజార్టీ ఇస్తామని ఒక ప్రకటనలో తెలియజేశారు.
పార్టీ ఇన్ఛార్జ్ తాండూరు నియోజకవర్గ కన్వీనర్ రజనీ గారు, అదేవిధంగా యాలాల మండల ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. మోడీ గారి యొక్క దేశంలో పాలన ప్రజలు ఈరోజు సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే మరి ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలే నిదర్శనం. దానికి ముఖ్య సాక్షిగా ఒక సర్పంచ్గా నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మోడీ లేకపోతే ఈరోజు దేశం లేదు. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున యాలాల మండలం నుంచి దాదాపు పదివేల మెజార్టీ మరి కొండా విశ్వేశ్వర గారికి మరి మా నుంచి మేము సగౌరవంగా వారికి మెజార్టీ అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే పార్లమెంట్ లో విజయకేతనం ఎగరవేస్తూ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుపొందుతారని మేము మా అభ్యంతరం వ్యక్తం చేస్తాము వ్యక్తం చేస్తా ఉన్నాము. ప్రజలు కూడా మరి బీజేపీ వైపే మొగ్గున్నారని మాకు మాకు కూడా సమాచారం ఉంది. దీన్ని మరింత బలోపేతం చేస్తామని ఇప్పుడు మా మా యొక్క సహకారం మరి పార్టీకి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజా ఆశీర్వాద సభ అని యాలాల్ మండల్ తరపున, యాలాల్ మండల్ శాఖ తరపున తాండూరులో వెంకోబా గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఇట్టి సభకు ముఖ్య అతిథులుగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రావడం జరిగింది. ఈ సభ ఉద్దేశించి కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించడం కోసము ప్రజలు ఎంతో కష్టపడుతుండ్రు. భారతీయ జనతా పార్టీ వాళ్లకు వెనుకుండి వాళ్ళ ఓటింగ్ ఓట్ బ్యాంక్ తెలపడం కోసమే ఈరోజు సభ ఏర్పాటు చేయడం జరిగింది. యాలాల్ మండలంలో ఈరోజు ఐదు వేల పైచిలకు జనాభా ఓటర్స్ మహాశయులు రావడం జరిగింది. ప్రపంచమంతా మోడీ వైపు చూస్తుంది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఎలాగో ఏర్పడుతుంది. చార్సో పార్ అనే నినాదంలో మన వంతు సాయంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని చేవెళ్ళ చార్సోల నాలుగు వందల సంఖ్యలో చేవెళ్ళ ఒకటి ఉండాలని మనం భారతీయ జనతా పార్టీ తరఫున యాలాల్ మండల శాఖ ఎల్లవేళలా కృషి చేస్తుందని వారికి తెలుపుతూ, అదేవిధంగా ఈసారి గత బద్దం బాలరెడ్డి కానీ ఆలయ నరేంద్ర గారు కానీ చేవెళ్ళ నియోజకవర్గం గెలిచినట్టు ఎప్పుడూ లేదు, భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోలేదు. కావున ఈసారి నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు వారి ఈ సంక్షేమ పథకాలకు ప్రజలే మెచ్చి స్వతంగా ప్రజలు ఈసారి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తామని మాట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఈసారి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని భారీ మెజార్టీతోటి యాలాల్ తరఫున ఐదు పదివేల మెజార్టీతో కంపల్సరీ గెలిపి గెలిపిస్తామని అనుకుంటూ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి చేవెళ్ళ పార్లమెంటు అభ్యర్థిని గెలుపొంది ఆ గెలుపుని నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇవ్వాలి అని అనుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ వారి సొంతంగా వచ్చిన వారే, ఏదో ప్ర ప్రలోభాలకు లోబడి రావడం లేదు. ఈ ప్రజల్లో నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి, వాటికి వాళ్ళు ఆకర్షితులై ప్రజలే ఈ కార్యక్రమాన్ని సొంతంగా వారి డబ్బులతోటి వాళ్ళే రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిందంటే అది యాలాల్ ప్రజలకు శతకోటి వందనాలు తెలుపుతూ ఇటు ఉపన్యాసం.